అనన్యని లీలావతి ఇలా అడుగుతూ ఉంటుంది, మీ ఫ్రెండ్కి ఫోన్ చేసి ఇలా రమ్మని చెప్పమ్మా అని అంటంతో సరే అత్తయ్య అని చెప్పేసి అనన్య ఫోన్ చేస్తుంది. వాళ్ళ ఫ్రెండ్ మమతకి ఫోన్ చేసి ఇలా చెప్తుంది, నువ్వు ఒకసారి మా ఇంటికి రావే అని అంటూ అడిగితే సరే వస్తున్నా అని చెప్పేసి అక్కడికి వచ్చేస్తుంది. వాళ్ళ ఇంటికి వచ్చేసరికి అందరూ హాల్లోనే వెయిట్ చేస్తూ ఉంటారు. అనన్య అలా చూసి ఇంకా రే రావే నీకోసం ఎదురు చూస్తున్నాను అంటే నా కోసమా ఎందుకే అని అంటుంది. అలా అంటే ఇదిగో మా ఇంట్లో వాళ్ళు అడుగుతున్నారే నగలు నేను నీకే కదా ఇచ్చాను అని అంటంతో నువ్వు నాకు నగలు ఇవ్వటం ఏంటే అని అంటూ వాళ్ళ ఫ్రెండ్ అంటుంది. అలా అంటే ఏంటే అలా మాట్లాడుతున్నావు, నువ్వు అలా మాట్లాడుతున్నావంటే నేనే కదా నీకు నగలు ఇచ్చాను అని అంటూ చెప్పటంతో నువ్వు నాకు నగలు ఇవ్వటం ఏంటే అని అంటూ అడిగేస్తుంది. ఏదో రమ్మన్నావు కదా ఎందుకు పిలిచావా అని నేను వచ్చాను, నగల విషయం నాకేం తెలియదు అని అంటూ అడుగుతుంది. అలా అడిగి ఇంకా అలా అడిగేసరికి అనన్య అంటుంది, ఎందుకే అబద్ధం చెప్తున్నావు, మీ అక్క ఎంగేజ్మెంట్కి నగలు కావాలి అంటే నేను నీకు ఇచ్చాను కదా అని అంటంతో అప్పుడే లేదు నేను అసలు నిన్ను నగలే అడగలేదు, నువ్వేదో తప్పు చేసినట్టున్నావు, నా మీద నెట్టేస్తున్నావా, ఏదో ఫ్రెండ్ కదా అని చెప్పి వచ్చానంతే, నా మీద ఎందుకు నెట్టుతున్నావు అని అంటంతో ఇక అప్పుడే అనన్య ఇలా అంటూ ఉంటుంది. ఆనంద నవ్వుతూ కూర్చొని ఉంటుంది. అందరూ రోహిత్తో పాటు అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడే వాళ్ళ ఫ్రెండ్ అలా చూస్తూ ఉంటే ఇంకా నిజం చెప్పవే, నిజం చెప్పు, నీతో ఎవరు ఈ నాటకం ఆడమని చెప్పారో చెప్పవే అని అనన్య ఇలా ఊపి ఊపి అడుగుతూ ఉంటుంది. చేతులు పట్టుకొని ఇలా గట్టిగా ఊపుతూ అడిగితే ఇంకా అప్పుడే తను అలాగే చూస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా ఆనంద గట్టిగా అరుస్తూ ఏయ్ అని అంటుంది అనన్యని. అలా అనేసరికి ఇక అనన్య టెన్షన్గా ఆనంద వైపు చూస్తూ ఉంటుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.